రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కాంగ్రెస్ నేతలు పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వచ్చే పార్లమెంట్ ఎన్నికలకు కార్యకర్తలు గ్రామాల్లో తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన పథకాలను ప్రజలకు వివరిస్తూ తెలంగాణలో 17 పార్లమెంట్ సీట్లను గెలుచుకొని రాహుల్ గాంధీని ప్రధానిగా చేయాలని కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యేలు ఆది శ్రీనివాస్, సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డితో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పొన్నమన్న నాయకత్వం వర్ధిల్లాలి, పొన్నమన్న నాయకత్వం వర్ధిల్లాలి.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం జై కాంగ్రెస్,
వర్ధిల్లాలి. జై కాంగ్రెస్.
ఆగా ఇత్తడిది ఏడా సీనియర్ నాయకుడు, బీసీ సీనియర్ నాయకుడు ఇవ్వకపోతే ఏం చేస్తాడు?
ఈరోజు సిరిసిల్ల నియోజకవర్గ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి పొన్నం ప్రభాకర్ అన్న గారు మరియు ప్రభుత్వ వీపు ఆదిశీనన్న గారు, మేడిపల్లి సత్యం చొప్పదండి ఎమ్మెల్యే గారు ఇవాళ హాజరై మాకు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ కార్యకర్తల దిశ నిర్దేశం చేయడానికి ఇలా కార్యకర్తల సమావేశాన్ని నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ముస్తాబాద్ మండల్ కాంగ్రెస్ పార్టీ నుండి మేము ఆ కార్యకర్తల సమావేశానికి హాజరవుతున్నాము. అలాగనే మాకు కేటాయించినటువంటి కరీంనగర్ కాంగ్రెస్ అభ్యర్థిని మేము గెలిపించుకొని భారతదేశంలో భావి ప్రధానిగా మన రాహుల్ గాంధీ చేయడానికి మా కార్యకర్తల వంతుగా కృషి చేసి ఆయన గెలిపించుకుంటామని, తెలంగాణలో 14 సీట్లు ఎట్లయితే తెలంగాణ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే సంకల్పించిండో దానికి మేము కార్యకర్తలు, ముస్తాబాద్ మండల కార్యకర్తలము అందరం ముందుండి మన రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయాలని మేము ముందు దిగి ప్రజల్ని సర్వముఖంగా చేసి మేము పాల్గొంటామని కోరుతున్నాం.